ఇప్పుడే అనుకుంటున్నానండి.
సారీ సార్, లేట్గా చేసినందుకు.
అదేం లేదు, లేట్ ఏం లేదు. నేను ఇప్పుడే తినేసి వచ్చాను.
Okay sir, okay sir.
మ్మ్.
నేను చాలా కాలం అయింది మనం మాట్లాడి.
అవును, చాలా చాలా కాలం.
యాక్చువల్గా మాది అవును సార్, తుని దగ్గర సార్ మాది.
అవునా? ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ రాజమండ్రిలో ఉంటున్నాను.
అవునా? ఓకే.
నేను లెక్చరర్ని సార్, ఐఐటి ఫ్యాకల్టీ.
ఆ, ఇందాకన్నారు ఇందాకన్నారు ఎస్, అవునండి.
అవును సార్. అంటే నాకు తుని దగ్గర పొలాలు ఉన్నాయి.
మ్మ్. ఓకే.
సో ఇంకా కాలం కలిసి రావట్లేదు. అంటే ఈ ఇయర్ కంపల్సరీగా నేను ఇది స్టార్ట్ చేసుకుందాం అని అనుకుంటున్నాను.
ఓకే. మ్మ్.
ఇప్పుడు ఇప్పుడు నేనున్న ఫ్రీ టైంలో దీనికి ప్రచారం కూడా ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలెట్టాలి, మనం ఉంటే మన విలేజ్ నుంచే కదా మొదలు పెట్టాలి, అలా అనుకుంటున్నాను.
అదేనండి. అవును.
మరి ఆ టైంలో
మనకు విలేజ్ నుంచి ప్రచారం చేస్తామా చెయ్యమా వే- పక్కన పెడితే మనకి ఎక్కడుందో అక్కడే కదా చేయగలిగేది.
సార్ అవునవునండి.
మ్మ్. అంతకన్నా ఇంకేం లేదు కదా.
ముందు మనం స్టార్ట్ చేసి ముందు మనం స్టార్ట్ చేసి మిమ్మల్ని మిమ్మల్ని పిలిచి కనీసం నేను చెప్తే ఎవరు వినరు కదా, మన ఊళ్ళో మనం చెప్తే ఎవరు వినరు.
మ్మ్. <laughs> ఆ,
అంటే దాని ఏంటి అన్న చిన్నప్పటి నుంచి చూసిన దాని మీద ఇంతలా అనుకుంటారు.
అదే.
సో బయట నుంచి వస్తే తప్ప, అంటే మీరు ఎలాగో వస్తా అన్నారు కదా, మిమ్మల్ని ఎక్కడ రాజమండ్రిలో కలవాలా, తునిలో కలవాలా, అన్నవరంలో కలవాలా అని ప్లాన్ చేసుకుంటున్నా టూ డేస్ నుంచి.
<laughs> మ్మ్.
అందుకని మీరు అంటే స్టార్ట్ చేశారా యాత్ర అని చెప్పేసి డౌట్ వచ్చి మెసేజ్ పెట్టాను అన్నమాట.
మ్మ్. చేయలేదు ఇంకా.
అది సార్.
మ్మ్. మ్మ్. ఏంటంటే అక్కడ వాళ్ళు పండించడానికి ఎంతమందిని పండిద్దాము, ఎ- ఎంతమంది మీ పండించగలము, ఏంటి సంగతి, అందరం పండించాలి అనేటువంటి విషయము స- రేపెల్లుండిలో మాట్లాడుకుంటారు.
సార్
మ్మ్. రేపెల్లుండిలో మాట్లాడుకుని సుబ్బా ఏంటి వెంకట సుబ్బారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, మళ్ళీ ఆ, సుబ్బారాయుడు గారు ముఖ్యులు, ముగ్- ముగ్గురు ముఖ్యులు అన్నమాట.
అక్కడ తెలంగాణ సార్?
కాదు, ఒంటిమిట్టలో.
ఒంటిమిట్ట అక్కడ మనకి కడప జిల్లా సార్.
ఒంటిమిట్ట, కడప జిల్లా, శ్రీరాముల వారు.
ఓకే ఓకేనండి.
ఉమ్, అక్కడ ముగ్గురు సుబ్ ఆ, సుబ్బారాయుళ్ళు, ముగ్గురు సుబ్ సుబ్బా ఆ, వెంకట Subbareddy, Subba Subbareddy, Subbarayudu.
ఓకే సార్. Sir okay sir.
ఉమ్, అది ముగ్గురు మాట్లాడుకుంటారు. ము- ముగ్గురు మాట్లాడుకుని వాళ్ళ వాళ్ళతోని మాట్లాడుకుని Start చేస్తారు.
Yes sir.
ఆ, స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ అవుతాను. ఉమ్, ఉమ్, అదే అక్కడి నుంచి స్ట్- యాత్ర చేసుకుంటూ ఏ- ఏంటి నే ఏంటి ఎవరెవరు ఎక్కడెక్కడ ఆగమంటే అక్కడక్కడ ఆగడానికి plan.
అక్కడి నుంచి మొత్తం యాత్ర చేసుకుంటూ వస్తారు అలాగా సార్? Okay sir, okay sir.
ఇప్పుడు ఏంటంటే ఆ, అక్కడి నుంచి తిరుపతి, తిరుపతిలో ఆ, ఆగి అక్కడ ఏంటి మన వాళ్ళతోని ఎవరు ఎంతమంది ఎంతమంది వస్తారు ఏంటి సంగతి, ఆ, అందరితోని మాట్లాడేసి వాళ్ళని ఆ, ఏంటి వాళ్ళతోని పండింపడం పండింపజేయడం స్టార్ట్ చేసి అక్కడి నుంచి మళ్ళీ ఏంటి ఇంకా వేరే ఆ, ఏ- ఏంటి తిరుపతి వాళ్ళే బ- ఏంటి ఒంటిమిట్టలో స్టార్ట్ అవుతాను కదా, ఒంటిమిట్టలో స్టార్ట్ అయితే తిరుపతికి తిరుపతి వాళ్ళే టికెట్ తీసుకోవాలి.
Yes sir. ఓకే సార్. అవును సార్, అవునండి.
ఆ, అట్లనమాట.
Okay sir, okay sir.
ఆ, ఆ, తిరుపతి వాళ్ళు టికెట్ తీసుకొని వాళ్ళు ఆ, ఏంటి ఎ- ఇక్కడ కలుద్దాము అనేసి అంటే ఆ, అక్కడికి వెళ్ళిపోయి అక్కడ కలుస్తాం, అక్కడ కలుస్తాను వాళ్ళందరినీ.
ఓకే సార్. ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే మా పరిస్థితి ఏంటంటే అసలు దాని మీద అవగాహన ఎవరికీ లేదు.
అవును.
ముందు దాన్ని అవేర్నెస్ తీసుకొచ్చి అప్పుడు ఏంటి అన్నది మనకు ఒక రిజల్ట్ వస్తుంది తప్ప ప్రస్తుతం అవేర్నెస్ అయితే లేదు సార్ అసలు ఇక్కడ దాని మీద.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఎంతసేపు పెస్టిసైడ్స్ కొట్టేసి దాని నుంచి ఎంత లాభం తీస్తామా అన్న దాన్ని తప్ప మన ఆరోగ్యం ఏమైపోతుంది, మన నేల తల్లిని చంపేసుకుంటున్నాం అనే విషయం అయితే ఎవరికి అర్థం కాలేదు.
అదే నేల తల్లి చనిపోదు. మనం చనిపోయిన తర్వాత నేల తల్లి మళ్ళీ తన పునరుజ్జీవనం అనేది తను చేసుకుంటుంది.
అవును అవునవును అదే అవును, మనకు అదే మనకు పనికిరాదు.
ఉమ్, మనకంటూ పనికిరాదు అంతే. మనం ఉన్నంతకాలం మనకు పనికిరాదు, మనం ఉన్నంతకాలం మనకు పనికిరాదు.
అవును, మన దాన్ని మన నేలని మనమే పాడు చేసుకుంటున్నాం కదా, అది నా ఉద్దేశంతో నేను అంటున్నాను మేడం.
ఉమ్, అదే నేల తల్లి చనిపోవడం అనేది ఇక ఏంటి, ఇంతకుముందు తరాలు చనిపోతే మ- వాళ్ళు చంపేస్తారు, చని- చనిపోయిందా, కరువు వచ్చినప్పుడు మొత్తం ఏంటి ఇదైపోయింది.
అదే <laughs> అంతేలేండి. అవును అవునవును అవునవును
ఇప్పుడు మనమే కరువు తీసుకొస్తున్నాం అంతే.
అవును, మనమే కరువు తీసుకొస్తున్నాం ఎగ్జాక్ట్లీ. అది ఇంకా అవేర్నెస్ లేదు సార్. ఆ అవేర్నెస్ కోసమే అదే నేను ఈ ఇయర్ నేను పెట్టేసుకున్నాను, స్టార్ట్ చేసుకున్నాను.
ఉమ్,
నా ఫ్రీ టైం నేను సండే టైం మ్యాక్సిమం నేను ఫ్రీగా ఉంటాను సార్.
అదే అదే. ఉమ్, ఉమ్. అవునా, ఓకే.
ఆ టైం నేను ఇలాంటి వాటికి ఉపయోగిద్దాం కదా అని.
ఎంత ఎంత దూరం రాజమండ్రి నుంచి తుని?
నాకు ఎయిటీ కిలోమీటర్స్ తుని అయితే హండ్రెడ్ వస్తుంది సార్. అంటే తునికి ఇంకా లోపల మా విలేజ్, అన్నవరం నుంచి లోపలికి విలేజ్ మాది.
ఓ ఓకే.
అన్నవరంకి ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది.
ఓ అవునా, మరి
అంటే అన్నవరం నుంచి మామూలుగా అయితే తుని డైరెక్ట్ హైవే ఉంది.
ఉమ్,
సో మాకు వెళ్ళడానికి అన్నవరం లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ అటు నుంచి అలా తుని వచ్చేయచ్చు మేము.
ఉహు, ఉహు.
అలా అన్నమాట, మిడిల్లో ఉంటుంది అన్నమాట అది విలేజ్ అది.
అవునా, ఓకే.
సార్
ఎంత దూరం వస్తుంది రాజమండ్రి నుంచి? ఎనభై కిలోమీటర్లు వస్తుందా?
ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది సార్.
ఓకే. ఉమ్, అది ఉమ్, అవునా, ఓకే.
అదే ఎయిటీ బస్సు ఎక్కితే గంట సార్ ఏముంది.
ఉమ్, అట్లయితే పర్లేదు.
వీక్లీ వన్స్ అలా వెళ్తూ ఉంటాం సార్, ఇబ్బంది కాదు.
ఆ, ప్ర- ఇప్పుడు ప్రతి వారం వెళ్తున్నారా?
మ్యాక్సిమం వెళ్తాం సార్.
ఉమ్, అవునా,
నెలలో కన్ఫర్మ్గా అయితే three times or two times కంపల్సరీగా వెళ్తాం.
ఓ ఓకే.
సరే
ఆ, ద ఏంటంటే ఇంట్లో ఉండే బదులు పొలం దగ్గర ఉంటాము.
కంపల్సరీగా సార్, ఇంకా వెళ్తాం అదండి.
అదే <laughs> అది ఉమ్, అట్లా.
సో ఎలా ప్లాన్ చేయాలి ఏంటన్నది కాలం ఇంకా స్టార్ట్ చేసుకోవాలి.
<laughs>
ఈ మధ్య అంటే ఫౌండేషన్ రిజిస్ట్రేషన్ ఈ నెలలో చేస్తాను సార్ నేను.
ఏ ఫౌండేషను?
అంటే సత్యం సేవా సంస్థ ఒకటి చేద్దాం కదా, దాని నుంచి సోషల్ యాక్టివిటీ స్టార్ట్ చేద్దాం.
అవునా, ఆహా, ఓకే.
అవును సార్.
ఉమ్, ఈ రోజుల్లో అసలు ఒక విధంగా వేస్ట్.
సార్ ఇదంటారా?
ఆ, ఉమ్, ఆ, చేస్తే చేసుకోండి, ఆ, చేస్తే చేసుకోండి.
అంటే సోషల్ యాక్టివిటీస్ అంటే ఇంక అదే పనిగా ఇదని కాదు కానీ.
క- అంటే ఏంటంటే లేదు, నా మనదే ఉంది, దాని నుంచి మీరు ఏమైనా చే చేస్తే చెయ్యండి.
ఓకే సార్, అందులో ఒక ఎజెండా ఇది, ఫస్ట్ ఎజెండా ఇది.
సోష ఏంటంటే social social responsibilities of Indians associations పేరులోనే రెస్పాన్సిబిలిటీస్ పెట్టాము.
Okay sir.
ఉమ్, ఉమ్, ఆ, దీని నుంచే మీరు పనులు చేసుకోండి.
Okay sir. ఓకే
ఆ, ఇది పే- ఈ పేరు పెట్టేసుకోవచ్చు, మీరు పనులు చేయొచ్చు.
okay sir. Okay
ఆ, ఇండియాలో ఎక్కడైనా ఎవరైనా చేయొచ్చు పనులు. ఆ, అట్లా.
Okay sir.
కాబట్టి ఏంటి మీరు ఏం చేస్తా అనుకున్నా దాన్ని దీని నుంచి చేయొచ్చు.
Okay sir. Okay sir.
ఆ? అట్లా. ఉమ్, ఇంకా చే ఏ- ఏదంటే అది చేయొచ్చు మనం. ఉమ్, ఓకే.
Okay sir. అంటే యాక్చువల్గా స్కూల్ టీచింగ్లో ఉన్నాం కదా, గవర్నమెంట్ స్కూల్ ప్రైమరీ స్కూల్ నుంచి అట్లీస్ట్ ప్రతి విలేజ్లో చాలా దారుణంగా ఉంది సార్ సిచ్యువేషన్.
అవును.
చదువు అంతా మరి దారుణంగా, ప్రతి ఒడి చేతిలో మొబైల్ ఉంటాయి, ఐపీఎల్ బెట్టింగ్లు అంటాడు, అదంటాడు, రోడ్ల మీద కూర్చోవడం, ఇంకా ఏవైతే ఇల్లీగల్ ఉంటాయో అవే.
మొత్తం అండి అన్ని దారుణంగా తయారయ్యాయి.
ఇంకా ఇది ఎక్కడి నుంచి అంటే పేరెంట్స్ అవేర్నెస్ లేదు, ప్రైమరీ స్కూల్లో ఓ డిసిప్లిన్ అనేది ప్రాపర్ ఇది లేదు.
చాలా ఉన్నాయండి.
సో అట్లీస్ట్
దానికి దానికి వెనకాల వెనకాల పేరెంట్స్ కంట్రోల్ అనేది లేదు.
చిన్న ప్రయత్నం మొదలు పెడదాం కదా అని మా విలేజ్ నుంచి అనుకుంటున్నాను అనమాట.
ఉమ్, చెయ్యండి,
ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఒక ఆస్పెక్ట్ పెట్టుకుని అదండి.
చెయ్యండి. ఆ, ఏంట
టీచర్స్ని టీచర్స్తో అసోసియేట్ అయ్యి,
ఉమ్,
గవర్నమెంట్ టీచర్స్తో అసోసియేట్ అయ్యి వాళ్ళకి ఫెసిలిటేషన్స్ అలాంటివి చేసి, మీరే దేవుళ్ళరా బాబు కొద్దిగా మాకు దృష్టి పెట్టండి అని వాళ్ళకి కావాల్సిన ఏమైనా వెనక నుంచి సపోర్ట్ ఇచ్చుకుంటూ అట్లీస్ట్ చిన్న గ్యాప్ తగ్గిద్దాం అంతే.
ఉమ్,
ప్రైవేట్ స్కూల్ మనం అన్నీ పూర్తి ఫుల్ఫిల్ చేసేయలేము కానీ ప్రైవేట్ స్కూల్కి దీనికి చిన్న గ్యాప్ తగ్గిస్తే అట్లీస్ట్ స్కూల్ ఫిల్ అవుద్ది కదా ఆటోమేటిక్గా.
అవును అవును.
నేను టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఏ ఆస్పెక్ట్స్ అవసరమో చిన్న చిన్న యాడ్ చేద్దాం అంతే.
అదే అదే.
అది అది సార్.
ఉమ్, ఉమ్,
దాన్ని నెక్స్ట్ ఇది మన ఈ రెండు ప్యారలల్గా ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నాను.
అదే.
మన ప్రకృతి వ్యవసాయం ఒకటి అదండి.
ఏంటి అంటే ఏమీ లేదు, ఒక మంచి పని చేస్తూ ఉంటే, ఒక మంచి పని కనుక చేస్తే ఆ పని నేను కూడా చేస్తే ఎలా ఉంటుంది అనేది మీరు కూడా చూడండి అనేసి చెప్పచ్చు.
Yes sir. Yes sir. Yes sir. Yes sir. Yes sir. ఓకేనండి.
దాంట్లో భాగంగానే ఏంటి అంటే ఈ రాములోరి ఆ, తలంబ్రాలు అనేసి పెట్టాను పేరు.
ఎస్ సార్. అవును.
ఏంటంటే నువ్వు నీకోసం నువ్వు చెయ్యట్లే,
ఎస్ సార్. అవునండి.
నీకోసం నువ్వు ఒక మడి, ఆ, ఆ, అది ఒక సెంటు మడి కావచ్చు, ఒక అర సెంటు మడి కావచ్చు, దాంట్లో నీకోసం నువ్వు పండించుకుందాము అనేది ఆలోచించట్లే.
అవునండి. ఓకే సార్. అవును.
అందుకని నీలో ఉన్నటువంటి రాముణ్ణి మేల్కొల్పు.
Okay sir.
నీలో ఉన్నటువంటి రాముణ్ణి మేల్కొల్పితే ఆయన ఆయన పెళ్ళి, ఆయన నీకంటూ ఒకసారి కళ్యాణం, ఒకసారి కళ్యాణం, ఆయన నిత్య కళ్యాణం పచ్చతోరణం.
సార్. అవునండి. అవును.
ఆ, ఆ, ఏంటి వెంకట ఏం- ఎవరు ఆ, మహావిష్ణువు అవతారాలు అన్నీ కూడాను నిత్య కళ్యాణం పచ్చతోరణం.
ఎస్ సార్. అవునవునండి.
ఆ, మనం ఇప్పుడు ఏంటంటే ఈ ఆ, ఇక్కడ ఆ, ఎక్కడ ఒంటిమిట్టలో కళ్యాణం చేయించవచ్చు, మళ్ళీ ఆ, భద్రాచలంలో కళ్యాణం చేయించవచ్చు.
అవునండి. Okay sir.
ఆ, ఆ, మ- మన యాత్రలో ప్రారంభం. అండ్
రీసెంట్గా ఏంటంటే మా బాబుకి నవోదయ సీట్ వచ్చింది సార్.
ఓ ఓకే
అది ఎక్కడ అంటే మాకు స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత ఎటపాకి ఇచ్చారు భద్రాచలం దగ్గర.
ఓ ఓకే ఆ,
అంటే అక్కడ భద్రాచలం టచ్ చేసుకుని వెళ్ళాలి, మేము రెగ్యులర్గా వెళ్ళాల్సి వస్తుంది.
ఉమ్, ఓకే
వాడు ఎప్పుడే జాయిన్ అయ్యాం, కొద్దిగా ఫ్రీ అయ్యామన్నమాట. వాడి మనం సమాజంలో పడవచ్చు ఈసారి అనే ధైర్యం దేవుడు ఇచ్చాడు.
<laughs> అదే అట్లా ఏంటంటే అక్కడ అక్కడ చేయించేసి, అయ్యా ఈ కళ్యాణం ఒత్తుత్త కళ్యాణం, మీ ఏంటి శ్రీరామ శ్రీరామనవమి కళ్యాణం ఏదైతే ఉందో, ఎప్పుడైతే మీరు ఏంటి మీరు తిన్నటువంటి బియ్యం యొక్క వడ్లు వడ్లని మేము తినగలిగి, మేము ఏంటి పండించగ ముందు పండించగలిగి ఆ తర్వాత దాన్ని అక్ష మీకు తలంబ్రాలకి మేము ఇవ్వగలిగి మేము తినగలిగినప్పుడే లోక కళ్యాణం.
అది సార్. Sir yes sir. Yes sir. అవును సార్, అవునండి.
అప్పటిదాకా లేదు
అవును అవును.
అనేది. మీ మీ కళ్యాణం జరుగుతుంది అనేసి అంటే అసలు అది కళ్యాణమా లేదా అనేది కూడా అనుమానంగా తయారైతుంది
Yes sir. ఓకే సార్, అవునండి.
అనేసి. ఏంటి ఏమొస్తున్నాయి ఏంటి సంగతి అనేది ఏమీ తెలియదు.
అవునండి.
ఎడిపోతున్నాం మేము. అసలు కొన్ని చూస్తుంటే అయితే మన మీద మనకే విరక్తి పుడుతోంది.
అవునవును, నిజం సార్ అది.
అట్లా ఏ ఏంటంటే ఈరోజు పిల్లలు పెద్దలు ఏంటి జిమ్లో పెద్దవాళ్ళు, స్కూల్కి వెళ్తూ వెళ్తూ పిల్లలు, స్కూల్లోనే పిల్లలు హార్ట్ అటాక్తో చనిపోతున్నారు.
అవునండి. అవును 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 సార్.
ఈ కారణాలన్నీ ఏంటి? లోక కళ్యాణం అంటే ఇదేనా? పెద్దవాళ్ళు పోవాలి, చిన్న పిల్లలు మిగలాలి.
అవును, అంతే కదా సార్.
ఒక పక్కన జపాన్లో పిల్ల పిల్లలు పుట్టకుండా ఏంటి యువకులు పెళ్ళిళ్ళు చేసుకోవట్లే, ముసలాళ్ళ జనాభా పెరిగిపోతుంది.
అవును.
ఇంకో పక్కన చైనా ఏంటి ఇది ఏంటి కుటుంబ నియంత్రణ అనేది చేసేసి ఇప్పుడు ప్రస్తుతము ఈ డబ్బుల మాయలో పడి ఏంటి వాళ్ళు ఆ డబ్బులు మేము ఏంటి సంపాదించిన సరిపోతాయా లేదా అనే దాంతో పెళ్ళిళ్ళు చేసుకోకుండా వాళ్ళు చైనాలో కూడా ముసలాళ్ళే పెరుగుతున్నారు, ముసలాళ్ళ జనాభా పెరుగుతోంది, యువకులు చనిపోతున్నారు, ముసలాళ్ళు మిగిలిన ముసలాళ్ళే మిగులుతున్నారు.
అవునండి. అవునండి. అవును. అవును అవును సార్, అవునండి. అవును సార్.
అసలు ప్రపంచంలో జనాభా అనేది ఉంటుందా? నేను పెడుతూనే ఉన్నా అప్పుడప్పుడు, రోజు పెట్టలేకపోతున్నాను స్టేటస్లో.
అవునండి. అవునవును సార్.
ఏంటి నాగరిక మనుషుల మనుగడ మరో పదిహేను సంవత్సరాల అనేసి పెడుతున్నాను.
Okay sir.
ఎందుకంటే నేను ఏంటి షాప్ పెట్టాను, షాప్ పెట్టిన తర్వాత ఏంటి అది ఖరీదు ఎక్కువ అని ఎవరు రావట్లే, ఆర్గానిక్ అనేసరికి ఖరీదు ఎక్కువ అనుకుంటున్నారు, అందుకని తగ్గించి కూడా పెడుతున్నాను నేను.
అవును సార్, అవునండి. అవునవునండి.
ఇంకా నేను చేద్దాం అనుకుంటుంది ఏంటి అంటే మొదటి లెవెల్ ఆఫ్ బిజినెస్ ఏంటి అంటే మనకు మనమే వస్తు మార్పిడి చేసుకోవడం.
అవును సార్, అవునండి.
రెండోది ఏంటి కోఆపరేటివ్ వ్యవస్థ.
ఎవరు మనకు సపోర్ట్ చేస్తూ ముందుకు వచ్చే వాళ్ళు ఉంటే గనక వాళ్ళు కోఆపరేటివ్ సొసైటీలో మేము ఇంతమంది ఉన్నాము అనేసి అంటే వాళ్ళ కోసం పండించగలం.
అవునవును. Okay sir.
లేకపోతే పండించేది వేస్ట్ అయిద్ది, ఏం చేయాలో తెలియదు.
అవునవును అంతే కదా. అవునండి.
మనం ఏంటి మైసూర్ మల్లిగా పండిస్తాం, లేకపోతే బహురూపి పండిస్తాం, లేకపోతే ఇంకా సన్నది రామ్జీరా కానీ ఇంకేమన్నా ఉంటే అది పండిస్తాం.
ఓకే సార్.
పండిస్తే అది ఎవరు కొనకపోతే, ధర ఎక్కువ అనుకుని కొనకపోతే ఏమవుతుంది?
అవును, ఇబ్బందే కదా సార్. అవునండి.
ఘోరం అయిపోతుంది.
అవును అవును.
నేను కందిపప్పుదైతే క్యాలిక్యులేషన్ తీశానండి.
Yes sir.
ఏంటంటే కందిపప్పు డెబ్బై ఎనభై రూపాయలు మద్దతు ధర, దానికి వంద రూపాయలు ఎంతో పడుతుంది మనది.
అవునండి. అవును.
వంద రూపాయలు పడితే దాన్ని నూట ముప్పై రూపాయలు అట్లా పెడతాము. నూట ముప్పై రూపాయలు పెడితే అదేమవుతుంది అంటే అంటే నూట ముప్పై రూపాయలు ఏంటి వంద రూపాయలు మనం మద్దతు ధర పెట్టినప్పుడు ముప్పై రూపాయలు ప్రాసెసింగ్ ఛార్జు అన్నీ అయ్యాయి.
అవునండి. అవును సార్.
ఎక్కడి నుంచి? రైతు దగ్గర నుంచి మన గోదాముకు రావడానికి నూట ముప్పై రూపాయలు అయితే మనం నూట నలభై రూపాయలు పెట్టి కొనుక్కున్నాం.
అవును. అవును. అవును.
అదే హైబ్రిడ్ అయితే కనుక యాభై రూపాయలు మిగులుతాయి.
అవును సార్.
నాటు రకం అయితే కనుక ఇరవై రూపాయలు మిగులుతాయి.
అవును.
ఎందుకంటే నూట నలభై రూపాయలు పెట్టి కొనుక్కున్నాం కదా, బయట నూట అరవై రూపాయలు నూట ఎనభై రూపాయలు ఉంది.
అవును. Okay sir.
అది మనం కొనుక్కుంటే మనం నూట నలభై రూపాయలకు పెట్టి కొనుక్కున్నామంటే బయటకు పోయి మనం కొనట్లేదు, ఇరవై రూపాయలు మిగిలాయి.
అవును. అవును.
అదే కనుక హైబ్రిడ్ అయితే ఏంటి దిగుబడి ఎక్కువ ఉంటుంది, అది తిన్నామంటే మనం మిగలం, ఎట్లాగూ మిగిలి మిగిలే ప్రసక్తి లేదు నా ఉద్దేశం ప్రకారం.
అవును. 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 అవునవును.
అందుకే ఇక ఆఖరికి ఏంటి ఆ రాముల వారికి అప్పచెప్తున్నాను అన్నీ. అయితే ఏంటి హైబ్రిడ్ కొంటే అదే దిగుబడి ఎక్కువ ఉంటుంది, పండిస్తే దిగుబడి ఎక్కువ ఉంటుంది.
అవును.
దిగుబడి ఎక్కువ ఉన్న దాన్ని మనము ఏంటి ఎనభై రూపాయలకే కొన్నాము, కొంటే నూట ముప్పై రూపాయలు పడుతుంది.
అవును సార్.
నూట ముప్పై రూపాయలకు మనం తీసుకున్నామంటే నూట ఎనభై రూపాయల నుంచి నూట ముప్పై తీసేస్తే ఎనభై మిగిలాయి కదా. ఆ విధంగా మనకు మిగిలిపోతాయి.
అవును సార్.
అట్లా ఏంటంటే ప్రతి దాని మనకు మొదటి అంతస్తులో మనకు మిగిలాయి, మొదటి ఏంటి అంతరంలో.
అవును. అవును.
రెండో అంతరానికి వెళ్తే కోఆపరేటివ్ సొసైటీ, ఎవరికైతే పొలాలు లేవు, ఎవరైతే టీచర్లు ఎవరైతే ఏంటి పనులు పనులు చేస్తున్నారో వాళ్ళు ఏంటి ఒక కోఆపరేటివ్ సొసైటీ అయ్యి మాకు కూడా కావాలి అని ముందుకు వస్తే ఎవరు ఎవరెవరు ఏ ఏ విధంగా పనిచేసుకుంటారు అనేది ఆ విధంగా పనిచేయిస్తాం.
అవును. అవునండి. అవునండి. Okay sir.
ఇప్పుడు కూలీలు ఉన్నారు, ఇప్పుడే వచ్చింది ఈ ఆలోచన. కూలీలు ఉన్నారు, ఏంటి అడ్డా కూలీలు ఉన్నారు.
అవును సార్.
అడ్డా కూలీలు అయ్యా మేము కూడా ఒక కోఆపరేటివ్ సొసైటీ తయారయ్యాము, మేము కూలీ చేసుకుంటాము అనేసి అంటే వాళ్ళకి సరే అయ్యా మీకు వాళ్ళ కూలీ డబ్బులు మనం ఇస్తాం కదా.
Yes sir. Yes sir.
ఆ కూలీ డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళు దాంట్లోంచి కొనుక్కుంటారు. వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళకి నూట నలభై, మనం నూట ముప్పై రూపాయలు పెట్టి మనం కొనుక్కున్నామా, వాళ్ళకి నూట నలభై రూపాయలకు అమ్ముతాం.
Yes.
అక్కడ వాళ్ళకి నలభై రూపాయలు సేవ్ అవుతాయి.
ఆ, మనం భోజనాలు పెడతాం వాళ్ళకి, మన దగ్గర పనిచేస్తున్నప్పుడు ఆ, మనం భోజనాలు పెడితే వాళ్ళకి ఇంకో పది రూపాయలు సేవ్ అవుతాయి.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఆ, అట్లా వాళ్ళకి సేవ్ అవుతుంది. టీచర్లు వాళ్ళకి వాళ్ళకి కూడా నూట నలభై రూపాయలకు వస్తుంది.
అవును. అవునండి.
వాళ్ళ టీచర్లు కానివ్వండి, లేకపోతే గేటెడ్ కమ్యూనిటీ కానివ్వండి, అపార్ట్మెంట్ కాంప్లెక్స్ కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, వాళ్ళకి ఒక విధంగా వాళ్ళకి సేవ్ అవుతుంది.
అవునండి.
ఉం?
Okay sir.
అట్లా మనం ఏంటంటే ఇంకో సర్కిల్ ఏంటి అదంతా అయిపోయిన తర్వాత మనము మార్కెట్ చేస్తాము.
అవునండి.
మనం మార్కెట్ చేసి హైదరాబాద్లో అక్కడ ఇక్కడ మనం షాపులో ఇస్తాము. అక్కడ ఇంకొంత రేట్ వస్తుంది.
అవునండి.
ఇంకా ఏంటి ఇంకా జాయిన్ కావాలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంకో సర్కిల్లోకి వెళ్తుంది.
అవునండి.
ఏంటి మన దగ్గర మనం మార్కెట్ చేసిన తర్వాత కూడా మిగిలింది కదా, అది ఇంకో దగ్గర ఏంటి ఇంకో హోల్సేల్ ఏంటి ట్రేడర్కి వెళ్తుంది.
అవును సార్.
అక్కడి నుంచి హోల్సేలర్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్తే అది ఇంకో రేట్ ఉంటుంది.
అవును సార్.
ఎంత మూడు వందల నలభై రూపాయలు వెళ్తుంది అది. ఆ విధంగా ఏంటంటే దాని క్యాలిక్యులేషన్ వెళ్తుంది.
Okay sir.
అట్లా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు బాగుపడతారు. కనీసం ఆ రాములవారి దయ ఆ విధంగా అన్న కనపడాలి అనేది ఆలోచిస్తున్నాను.
Yes sir. Okay sir. Okay sir.
అట్లా అట్లా అనేసి ఏంటంటే కనీసం ఒక మడి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే
Okay sir. Okay sir.
గుంట ఒక సెంటు ఒక మడి,
Sir
ఒక గుంట ప్రతి
sir August వచ్చేసింది, ఇప్పుడైనా పర్లేదండి?
ఏంటి పండించుకోవడమా, పండించుకోవచ్చు.
అవునండి. వరి.
ఇప్పుడు వెదజల్లినా కానీ ఇప్పుడు మండే కట్టుకుని వెదజల్లాము, మొలక మొలక వచ్చాయి, వెదజల్లాము, వెదజల్లితే చక్కగా వస్తాయి.
Yes sir. ఓకే సార్. ఓకేనండి.
వాటికి ఏమి ఇబ్బంది లేదు. ఒక అబ్బాయి ఇక్కడికి ఇచ్చా ఇక్కడ ఇచ్చాను ఒకళ్ళకి, నేను కామారెడ్డిలో ఒకళ్ళకి ఇచ్చాను.
Yes sir.
పక్కన పండించుకున్నాడు.
Yes sir.
పండించుకుని ఏంటి రత్నచోడి వడ్లు ఇస్తే పండించుకున్నాడు.
Okay sir.
పావు ఎకరం కూడా లేదు, కానీ ఎనిమిది క్వింటాలు వచ్చింది.
బా. Okay sir.
ఎనిమిది నాలుగు ముప్పై రెండు. మరి మిగతా వాళ్ళకి ఎందుకు రావట్లేదో అర్థం కావట్లే. ఈయన ఏం చెయ్యలేదు కాబట్టి వచ్చినట్టుంది.
మనసు. అవును.
అందరూ అన్ని చేస్తున్నారు కాబట్టి రావట్లేదు అనుకుంటా.
<laughs> Okay sir.
అది అట్లా ఇప్పుడు కూడా చేయొచ్చు.
Okay sir. Okay sir.
తినడానికి వర్షాకాలమే పండించుకోవాలి.
అవునవును.
వర్షాకాలం పండించుకున్నవే తినడానికి పనిచేస్తాయి.
అవును సార్.
అదే కనుక ఏంటి రెండో పంట ఎండాకాలం ఏంటి మంచిగా దిగుబడి వస్తాయి అది ఇది వస్తాయి అని పండిస్తే కనుక అది దేనికి పనికిరాదు, అది తినే మనం నాశనం అయ్యాం.
Okay okay sir.
అప్పుడు వేరేవి పండించుకోవాలి.
అంటే రెండో పంట అనేది పెద్ద ప్రిఫర్ చేయకూడదు మనం దీనిలో,
ధాన్యము అసలు రెండో పంట పండించకూడదు,
మిగిలిన వేరేది మార్చుకుని చేసుకోవాలి.
మార్చుకొని చేసుకోవాలి.
అవును సార్.
నీళ్లున్నాయి అనేసి మనం చేస్తున్నాము, చేసేసరికి మొత్తం నాశనం అయిపోతుంది.
అవునండి. అవును సార్.
అది తింటే మనకి ఏ ఎనర్జీ రాదు. ఎనర్జీ రాకుండా మనం నాశనం అయిపోతున్నాం.
Okay sir.
ఇప్పుడు ఉన్నటువంటి ఏంటి సూర్యచంద్రుల యొక్క ప్రభావము పంట మీద అప్పుడు ఉండదు.
అవును సార్.
మెయిన్ మనం బతుకుతున్నది సూర్యచంద్రుల ప్రభావంతోనే.
అవును సార్. అవునండి.
వాళ్ళిద్దరూ లేకపోతే మనం బతకం.
అవునండి.
అయితే ఏంటి మనకు ఏంటి జాతకాలు చెప్పడానికి కూడా లేకపోతే ఇంకో దానికి కూడా ఒకళ్ళేమో ఏంటి సూర్యమానం అంటారు, ఇంకొకరు చంద్రమానం అంటారు.
అంటారు. కరెక్ట్ అండి.
ఆ ఇద్దరు మెయిన్.
అవును.
ఆ ఇద్దరు ఉన్నటువంటి రోజు ఏ ఏ రోజు అయితే చల్లగా ఉంటారో అదే రోజు మనం చల్ల వాళ్ళు చల్లగా ఇచ్చి పండించింది ఏదైతే ఉంటుందో అది తింటేనే మనం చల్లగా ఉంటాం.
అవును సార్.
లేకపోతే ఏంటి అణుబాంబు, హైడ్రోజన్ బాంబు వాటికన్నా ఘోరంగా వేడైతూ ప ఏ రోజు ఒకరోజు పగిలిపోతాం.
అవును. అవును. అవునవును.
ఈరోజు బ్రెయిన్ హ్యామరేజ్ అనేది వస్తుంది చాలా వరకు, పెరిగి అది పెరిగింది, అది వచ్చి ప పగిలిపోతుంది.
అవును సార్. Okay sir.
మనకు ఏంటంటే మొన్న ఈ మధ్య నేను ఏంటి చదివాను, మనము పంపించిన దాంట్లో ఫిప్రోనిల్ లేకపోతేనేమో క్లోరిఫైరిఫాస్ అనేవి ఉండి చైనా నుంచి వెనక్కి వచ్చాయనేసి వచ్చింది మిరపకాయలు.
ఆహా! మిరపకాయలు. Okay sir.
టన్నుల కొద్ది మిరపకాయల లారీలు వెనక్కి వచ్చాయి.
ఆహాహా!
అంతకుముందు యుఎస్ నుంచి వెనక్కి వచ్చాయి. జ యూరోప్ కంట్రీస్ అయితే తీసుకొని కూడా తీసుకోవు.
మన పండించిన పంటలు.
మనం పండించిన పంటల్ని ఏంటి ఒకవేళ రసాయనాల అవశేషాలు ఉంటే కనుక అవి ముందుకు రాను కూడా రావు.
Okay sir.
వాళ్ళు ఏంటి స్పెషల్ ప్లేసెస్ నుంచి పండించినవే తీసుకుంటారు. ఏంటి బేడిగి మిరపకాయ ఎక్కడ కోలారు బంగారు గనుల దగ్గర పండింది.
ఓకే సార్.
దానికి వాళ్ళు ఎంత యాభై వేలు ఎంతో పెట్టి క్వింటాల్ తీసుకున్నారు. క్వింటా యాభై వేలు పెట్టారు వాళ్ళు.
Okay sir.
అంతైనా సరే మేము తీసుకుంటాం. ఎందుకంటే యూరోప్ కంట్రీస్లో రసాయనాల మీద ఏంటి ఎంతైతే కఠినంగా ఉంటారో అంత కఠినంగా ఇంకా ఎక్కడ ఉండరు.
బా ఉంది సార్ మన ఇండియాలో ఎంత దారుణంగా అయిపోయింది హైబ్రిడ్ కెమికల్.
మనమే కాదు యుఎస్ కూడా అంతే ఉంది. మనకు ఏంటంటే మనం డబ్బులు పొదుపు, డబ్బులు పొదుపు, ఆ రెండిటి వల్లే మనం నాశనం అయ్యాం.
అవును సార్. అవునండి.
ఆ రెండిటి వల్ల రొటేషన్ లేకుండా పోయింది.
అవును సార్. మరీ దారుణం.
మెయిన్ రొటేషన్ లేకుండా పోవడానికి పొదుపు అనేది బాగా ఇదవుతోంది.
అవును సార్.
సంపాదించుకునే వాళ్ళు సంపాదించుకుంటున్నారు, సంపాదన లేనివాడు సంపాదన కోసం వెంపర్లాడుతున్నాడు.
అవునవును.
దానివల్ల ఏమవుతుందంటే వీడు పని చేస్తాడు, వాడికి వస్తున్నాయి డబ్బులు.
అవును సార్.
అంటే ఆ డబ్బులు పోయి అక్కడికే వెళ్తున్నాయి, రొటేషన్ లేదు.
అవును.
ప్రపంచంలో అమెరికా నంబర్ వన్ ఎందుకుంది అంటే రొటేషన్ ఉంటుంది అక్కడ.
సార్.
థర్టీ పర్సెంట్ ట్యాక్స్ తీసుకుంటాడు, దాన్ని రొటేషన్ కోసం వాడతాడు.
Okay sir.
మన దగ్గర ట్యాక్స్ తర్వాత కట్టాలి కదా, నేనైనా సరే మీరైనా సరే ముందు ట్యాక్స్ తప్పించుకోవడానికే చూస్తాం.
అవునవునండి. అవునవును.
ఆ, కాబట్టి మనం ఏంటి మన డబ్బులన్నీ బ్యాంకులో ఉంటాయి, అవి బయటకు తీయడానికి లేదు, ఆ, మూలుగుతూ ఉంటాయి కాబట్టి మూలిగే మూలిగే వాళ్ళు ఎవరు?
అవును అవును
ముసలి వాళ్ళు.
అవును
ఆ, బ్యాంకుల్లో మన డబ్బులు మూలుగుతూ ఉంటాయి కాబట్టి లక్ష్మీదేవి అక్కడ మూలుగుతూ ఉంది కాబట్టి బయట పని చేయలేదు, అంతే.
అవునండి. అవును సార్.
ఉం? అట్లా యా, ఇవి విశేషాలు.
ఓకే సార్. అంటే అవునండి.
ఉం? అట్లా ఆ విధంగా నేను బయలుదేరుతున్నాను
ఓకే సార్. ఇప్పుడు ఏ టైం అవుతుంది సార్ యావరేజ్గా? దసరా అవుద్దా మీరు వచ్చేసరికి?
ఆ time mostly.
Okay sir. Dasara వస్తే ఇంకా హ్యాపీ అండి నాకు, హాలిడేస్ దొరుకుతాయి కాబట్టి మ్యాక్సిమం మీతో ఎక్కువ స్పెండ్ చేయడానికి నాకు అవకాశం ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా.
Yes sir, yes sir, thank you so much sir.
ఆ?
Sir Navara ఏమైనా ఉన్నాయా సార్ బియ్యం?
అదే బియ్యమా ఉన్నాయి ఉన్నాయా ఏంటి మూడు మూడు రకాలైతే ఉన్నాయని విన్నాను. రత్నచోడి, చిటిముత్యాలు, మైసూర్ మల్లిక.
తిన్నాను సార్ ప్రజెంట్, అంటే షుగర్ పేషెంట్స్కి ఇవ్వడానికి.
షుగర్ పేషెంట్స్కి నార్మల్ది ఇచ్చినా కానీ, సెమీ పాలిష్ అయినటువంటి నార్మల్ది ఇచ్చినా కానీ తగ్గుతోంది. మొన్న ఒక వారం రోజుల క్రితము ఇక్కడ పక్క ఊరు అతనికి నేను రత్నచోడి ఇచ్చాను.
Okay sir.
రత్నచోడి ఇస్తే తను ఏంటి తను చూ తీసుకొచ్చి చూపించాడు, రిపోర్ట్స్ చూపించాడు.
Okay sir.
రూప రిపోర్ట్స్ చూపిస్తే సరే అనేసి ఏంటి నా నవారా ఏం తింటావులే అనేసి రత్నచోడి ఇచ్చాను.
Yes sir.
తిన్నాడు, నాలుగు రోజులు తిన్నాడు.
Yes sir.
ఐదో రోజు నిన్ననే అంటే నిన్న వచ్చాడు పొద్దున, Sir నిన్న నిన్న మర్చిపోయాను కానీ, అంటే మొన్న మర్చిపోయాను కానీ నాకు ఇప్పుడు బియ్యం కావాలి సార్ అన్నాడు ఎనిమిదింటికి.
Yes sir. Yes sir. Yes sir. Okay sir.
లేకపోతే తినడానికి లేవు సార్ అన్నాడు.
Yes sir.
అంటే పొద్దున్నే ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిదింటికి వెళ్ళిపోయి ఆయనకు బియ్యం బియ్యం ఇచ్చేసి నేను నా పనులలో పడ్డాను.
Yes sir. <laughs> Okay sir. అంటే నా వైఫ్కి షుగర్ ప్రీ డయాబెటిక్ లాగా ఉంది, ఇంకా నేను ట్యాబ్లెట్ తీసుకెళ్ళలేదు కంపల్సరీగా.
క్షవరానికి వెళ్ళి అది అస్సలు అది అస్సలు అది అస్సలు ప్రీ డయాబెటికే కాదు, దాన్ని డయాబెటిక్ అనకూడదు.
ఓకే సార్. Okay sir. అంటే ఉన్న లిమిట్ కంటే ఎక్కువే ఉంటుంది. సో ఇంకా మేము దానికి వెళ్ళలేదు, అర్జెంట్గా స్టార్ట్ చేద్దాం కదండి.
అసలు అది కానే కాదు, అది కానే కాదు.
Okay sir.
ఏంటంటే మీ ఆ ఊ రాజమండ్రిలో కానీ తునిలో కానీ లేకపోతే పక్కన ఎక్కడ తాడేపల్లిగూడెంలో ఉన్నాయి,
Yes sir. Yes sir.
అక్కడికి అక్కడి నుంచి తెచ్చుకోండి
అంటే ఇంకెలాగూ మీరైతే కొంచెం పోస్టర్లు వేసేస్తారు కదా, అంటే ఇప్పుడు ఆన్లైన్లో నమ్మలేకపోతున్నాం కదా సార్, కొంతమంది ఇబ్బంది అయింది, అందుకని డైరెక్ట్గా.
రత్నచోడి కానీ. మనకు మనకు అక్కడ ఉన్నారు విశ్వనాథం గారు అని ఉన్నారు అక్కడ
ఎస్ సార్. అంటే ఫోన్ చేస్తే ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చంటారా?
తాడేపల్లిగూడెంలో. తాడేపల్లిగూడెంలో మీరు Phone చేస్తే చాలు, రాజు అని ఉంటాడు విశ్వనాథం గారి దగ్గర పనిచేసే అబ్బాయి.
Okay sir. ఓకే సార్.
ఆ అబ్బాయికి చెప్తా, ఆ అబ్బాయి నంబర్ ఇస్తాను, ఆ అబ్బాయికి ఫోన్ చేసి తెప్పించేసుకోండి.
ఓకే సార్. ఏవి తెప్పించుకోమంటారు? నవరా రత్న రత్నచూడేనా?
రత్నచోడి కానీ మైసూర్ మల్లిగా కానీ రత్నచోడి తెప్పించుకోండి, Strength ఇస్తుంది.
Okay sir. Yes sir. Okay sir.
Okay, కొంచెం లావుగా ఉంటాయి, కాకపోతే రోగాన్ని ఏంటి మసి మసిపూసి మారేడుకాయ చేస్తాయి.
Okay sir. Okay sir, sure. మీరు నిజంగా ఇది ఒకసారి నేను ఎక్స్పెరిమెంట్ చేస్తే మాత్రం చాలా దానికి డిమాండ్ ఎక్కువ ఉండేలా కూడా చేయగలను.
అదే అంతే.
Yes sir.
అసలు ఏంటంటే నేను నేను ఆ, నేను ఇచ్చాను కదా, నేను ఇచ్చాను కాబట్టి అదే రుజువు ఉంది మనకు.
కంపల్సరీ డిమాండ్, దానికి డిమాండ్ మనం Yes sir. Yes sir. Okay sir. Okay sir.
ఉమ్, ఆయన ఆయన ఫోటో, ఆయన టెస్ట్ రిపోర్ట్స్, ఆయన ఆధార్ Card, ఆయన టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ పెడతాను ఓ నాలుగు రోజుల్లో.
Okay sir. Okay sir. Okay sir. Okay sir.
ఆ, అవి తీసుకుని పెడితే అప్పుడు
అంటే ఇంకా ఏది ఇప్పుడు ఫస్ట్ షుగర్ మీద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం కాబట్టి ఇంకా నవారా అయితే బెటర్ అంటే మీ ఇష్టం. నాకు ఆ సలహా ఇస్తే ఒక టెన్ కేజీస్ కావాలి అర్జెంటుగా నాకు.
అవసరమైన ప్రీ డయాబెటిక్ అంటున్నారు కదా, అసలు ప్రీ డయాబెటిక్ పోస్ట్
ఇంట్లో మా సిస్టర్ కూడా ఉన్నారు ఆల్రెడీ, ఇప్పటి నుంచో ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు కూడా ఉన్నారు. ప్రజెంట్ షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
కాదు. ఆ, అయితే పెద్ద సీనియర్లు ఉంటే గనక వాళ్ళకి నవారా ఓకే, అక్కడ నవా తాడేపల్లిగూడెంలో ఉంటుంది.
అందరికీ ఇస్తారు. ఓకే సార్ అయితే సరే సార్.
ఆ? ఆ, తన దగ్గర ఉంటాయి, తెప్పించుకోవచ్చు.
Okay sir.
లేదు మీరే వెళ్ళి తీసుకుని రావచ్చు కూడా,
ఓకే సార్, కొంచెం నెంబర్ పెట్టండి సార్, నేను టెన్ కేజీస్ తెప్పించుకుంటాను.
నేను పెడతాను.
Yes sir.
ఆ?
Okay sir.
అది చక్కగా ఏంటి తెచ్చుకోండి, తినేయండి.
Yes sir.
రవ్వ చేసుకోండి, రవ్వని అన్నం వండుకోండి, తినండి.
సరే ఓకే సార్. రవ్వ చేసుకోమంటారా?
ఒకవేళ ఉమ్, ఉమ్, ఆ, ఏంటంటే తొందరగా ఉడకదు, తొందరగా ఉడకాలి అంటే రవ్వ చేసుకోవాలి.
రవ్వ చేసుకోమంటారా దాన్ని? ఓకే సార్. Okay sir. Okay sir.
ఉమ్, అదే అంతే అంతే.
సరే sir. Thank you sir. Thank you so much sir.
Thank you అండి, thank you.
Okay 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 sir.
చేద్దాము, ఇవి దృష్టిలో పెట్టుకోండి.
Sure sir, తప్పనిసరిగా సార్.
ఇంకా ఎవరున్నారు ఏంటి సంగతి అనేసి చూసి ఉమ్, అందరం ఏంటి ఆ, ఇంకా ఒక్కొక్కళ్ళు ఏంటి ముగ్గురు లేదా ఐదుగురు, ఆ, ము- ముచ్చటగా ముగ్గురు, ఉమ్, లేకపోతే మన చేతిలో ఐదు ఐదు వేళ్ళు ఉన్నాయి కాబట్టి ఐదుగురు, ఉమ్, ఆ, లేదు మూడు నాలుగు ఐదు ఏ నంబర్ వీలైతే ఆ నంబరు.
అలాగే సార్. ఓకే సార్. ఓకే. అవును అవును. Yes sir. ఓకే సార్.
ఆ, ఆ విధంగా నెట్వర్క్. అరే ఈ ఒకటే మాట చెప్పండి, రాముల వారి తలంబ్రాల కోసం, రాముల ఆ, సీతారాముల క- ఆ, కళ్యాణం తలంబ్రాల కోసము ఏంటి ఆ, చక్కగా మన క్షేత్రంలో ఆ, పండించుకుని ఒక పిడికెడు వడ్లు తీసుకొని వాటిని ఒలిచి బియ్యం చేసి ఇవ్వడానికి programme.
అలాగే అలాగే అండి. Yes sir. Okay okay sir. Okay sir.
ఉం? దానికోసం ఏంటి మీరు పుణ్యం చేసుకుంటామంటే రండి, ఆ?
ఓకే ఓకేనండి. సరే సార్.
చక్కగా పుణ్యం చేసుకుందరు రండి అని చెప్పండి.
ఓకే సార్, నేను తీసుకొస్తాను సార్, మీరు వచ్చినప్పుడు నేను ఏర్పాటు చేస్తాను.
ఉం? ఓకేనా? ఆ, ఏ ఏ కొంత ఏ- ఏ- ఎ- మనకు కొంచెం ఎక్కువ కావాలి కదా జనాలు, అట్లా.
అదే సార్, నేను మ్యాక్సిమం మీరు వచ్చే టైంకి నేను చిన్న సైజ్ మీటింగ్ ఏర్పాటు చేస్తాను.
ఆ, అదే. ఉం?
విలేజ్ లెవెల్లో నేను మీటింగ్ ఏర్పాటు చేస్తాను.
అదే. ఉం?
సార్.
ఆ, ఏంటి ఎ- ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటి సంగతి చూసుకుని అప్పుడు ఫ్లెక్సీ పెడితే అయిపోతుంది.
ఓకే సార్. Sure sir.
ఆ?
అలాగే సార్.
అదే ఒక బట్ట ఫ్లెక్సీ బట్ట ఫ్లెక్సీ వీలు కాకపోతే ఆ, ఏంటి
పెడతాం సార్. ఏం సార్, ఊళ్ళో నిజంగా ఎక్కువ మంది అటెండ్ అయ్యేలాగే మనం ప్లాన్ చేస్తాం.
ఉమ్, ఉమ్,
ఒక విలేజ్ ఇప్పుడు నేను అనుకున్నది ఇంకా మీకు ఎక్కువ టైం ఇస్తానంటే మిగిలిన విలేజ్ కూడా నేను ట్రై చేస్తాను.
తప్పకుండా, నాకేం ఇబ్బంది లేదు.
ఓకే సార్. ఓకే సార్.
ఉమ్, అదే.
సరే సార్.
ఆ, అలాగే అయ్యా మరి thank you అండి, thank you.
Thank you sir. Thank you so much. నాకు నెంబర్ పెట్టండి సార్, నేను కాంటాక్ట్ చేస్తాను మార్నింగ్.
నేను ఇప్పుడే పెడతాను. ఉమ్, అలాగేనండి, అలాగే, మంచిదండి.
సరే సార్. సరే సార్.